ఇద్దరు కీలక వ్యక్తులు మంగళగిరిలో మీ పార్టీ వాళ్లే అడ్డుపడుతున్నారు, అడ్డు వేస్తున్నారు. ఆన్ రికార్డ్ మీరు ఒప్పుకోకపోవచ్చేమో కానీ వేమారెడ్డి గారు ఆఫ్ the record గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు ఇది నిజమా కదా నేను చెప్పింది?
నాకు మాత్రం ఎవరో ఇంకొకళ్ళు ఉన్నారు ఇంకొకళ్ళు ఉన్నారు అనేది నాకు ఇంతవరకు ఏది లేదు. గుండె మీద చేసుకునే చెప్తున్నా. నాకు ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారనేది నాకు ఇంతవరకు లేదు, ఇక ముందు కూడా రాదు, అది కూడా నేను చెప్తున్నా. Why because నా పనితనం మీద, నా వ్యక్తిత్వం మీద, నా పార్టీ అధినాయకుడి మీద, నా ఇప్పుడు నడుస్తున్న విధానం మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది. నా అధినాయకుడి మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా పనితనం మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా క్యారెక్టర్ మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా రాజకీయ భవిత భవితం మీద కూడా నాకు ఒక నమ్మకం నాకుంది. నేనంత ఈజీగా ఏదో ఏదో పిల్లలు ఏదో అంటూ ఉంటారు ఒకటి అక్కడ, అవన్నీ కూడా ప్రతి చోట ఉంటాయి. వాటి గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఏముంటుంది బ్రదర్?
ఆరు నూరైనా సరే ఆంధ్రప్రదేశ్ మొత్తం తల ఎత్తుకొని చూసే విధంగా, కుళ్ళుకునే విధంగా, గర్వపడే విధంగా మంగళగిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతాను అని చెప్పి ఆన్ రికార్డ్ సవాల్ చేశారు నారా లోకేష్. ఎదుర్కోగలరా వేమారెడ్డి గారు మీరు?
డెఫినెట్గా ఎదుర్కోగలనండి. ఆయన వచ్చి ఇప్పటికి దగ్గర దగ్గర రెండు రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఆయన చేసినవన్నీ నాకు తెలుసు. ఏం చేశారు మీరు? ఉచిత ఇసుక అన్నారు. మన కాన్స్టిట్యున్సీలో నుంచి ఎన్ని వేల క్యూబిక్ మీటర్లు మీరు బయటకు పంపించారో మీకు తెలుసా కదా, అది నాకు తెలుసు. అట్లాగే ఈ సారా కొట్లు పాపం చిన్న చిన్న వ్యాపారం చేసుకుని ఎవరు ఒక యాభై కోట్లకు వంద కోట్లకు వేసుకుంటే, అంటే ఒకదానికి రెండు లక్షలు చొప్పున యాభై లక్షలు కోటి రూపాయలు కట్టుకుంటే వాళ్ళకి ఒకటో రెండో షాపులు వస్తాయి. ఆ షాపులు మీరు ఏం చేశారు? మా కుర్రాళ్ళకి కావాలి, మా కుర్రాళ్ళకి ఇప్పించండి, నువ్వు ఒకటి వదులుకోమని చెప్పారు. వాడు కట్టిన కోటి రూపాయల్లో కూడా భాగమాన్ని ఇచ్చారా? ఎంత దుర్మార్గంగా మీరు చేస్తున్నారు, ఎంత భయభ్రాంతులను చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద మీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా కాన్స్టిట్యున్సీలోనే మా కార్యకర్తని మీరు చాలా దురాగతంగా ఒక ఒక రాజకుమార్ అనే వ్యక్తిని మీరు హింసించారు. ఫస్ట్ ఇన్సిడెంట్ నా కాన్స్టిట్యున్సీలో జరిగింది.
అవును.
ఎస్, మేము సేవ్ చేసుకున్నాం మా కార్యకర్తని. అది పద్ధత? అదే మీరు కక్ష తీసుకునే విధానం? అంటే అల్పుల మీద, చిన్నవాళ్ళ మీద ఏదో ఒక వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు, ఏదో సోషల్ మీడియాలో జరిగిందని మీరు చేస్తారా? ఇవాళ మీరు చేస్తున్న ట్రోలింగ్ అండి, ఇవాళ మీరు చేస్తున్న ట్రోలింగ్ నిజంగా ఒక చట్టం ఉంటే దానికి మొత్తాన్ని హ్యాంగ్ చేయాల్సిన పరిస్థితి అందరినీ. అంత దుర్మార్గంగా చేస్తున్నారు ఇవాళ మా నాయకుడి కుటుంబాల మీద, మా నాయకుల మీద. ఏంటండి దుర్మార్గం? యా మేము చేయలేక ఆ రోజున ఎంతో కాలం భయపెట్టలేరు.
ప్రజల్ని ఎంతో కాలం భయపెట్టలేరు. ఎక్కడైతే భయపెడతారో, భయపెట్టడానికి మీరు ప్రయత్నిస్తారో, ఎక్కడైతే ఈ అడుగు అణగారిన జనాన్ని అణగదొక్కడానికి మీరు చూస్తారో అక్కడే విప్లవం వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. అదే రాబోతుంది కాన్స్టిట్యున్సీలో, నేను చెప్తున్నా, అదే జరగబోతుంది. ఇవాళ మీ వల్ల నష్టపోయిన ప్రతి వ్యక్తి కూడా ముందుకొచ్చి బాధపడుతున్నారు, అందరూ కూడా బాగా చెప్తున్నారు. ఎక్కడ మీరు చేస్తున్నది అంటే ఏదో ఒక హాస్పిటల్లో లేకపోతే ఇంకోటో ఇంకోటో మీరు ఎవరో మీరు మీకు వచ్చే సంపదలో కాస్త కుస్తో వాళ్ళ వీళ్ళకి పంచినంత మాత్రమే అయిపోయిందా ఇది? అదే పద్ధతి. మీరు నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు ఇస్తూ ఎంతమందిని తగ్గించారు మీరు? వృద్ధుల్ని, వికలాంగులు, వితంతుల్ని ఎంతమందిని తగ్గించారు మీరు? ఎన్ని లక్షల మందిని తగ్గించారు? అట్లాగే రైతుకి సంవత్సరానికి ఆయన పదహారు వేలు పదిహేడు వేలు ఇచ్చాడు, నేను ఇరవై వేలు ఇస్తాను మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేది కాక అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారే. ఇప్పుడు రెండేళ్ళు ఇరవై ఇరవై నలభై వేలు రావాలి రైతుకి, ఏమన్నా వచ్చిందండి? మరి ఇవన్నీ మాకు జనానికి మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా మీరు?